టిడిపి కార్యకర్తలపైన టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ దురుసుగా ప్రవర్తించారంటూ వైసీపీ నేతలు చేసిన కామెంట్స్ కు ఆయన తీవ్రంగా స్పందించారు. లేని అసత్యాలు ప్రచారం చేయడంలో వైసీపీ నేతలకు మించిన వారుండరంటూ సెటైర్లు వేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ఓటమి భయం పట్టుకుందని అన్నారు టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్. తమ కార్యకర్తల మీద దురుసుగా ప్రవర్తించినట్లు వైసీపీ నేతలు తనపై మోపుతున్న అభాండాల్లో వాస్తవం లేదని ఖండించారు. నారా లోకేష్ చేపట్టబోతున్న శంఖారావంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కడప నగరంలో వైసీపీ నాయకులు వాళ్ళ మాటలు పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జిని, పోలిట్ బ్యూరో సభ్యుని వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి, ఓటమి వాళ్ళ కళ్ళెదురుగా ఉంది. అది ఓర్వలేక ఏదో ఒక విధంగా మేము కడప నగరం ప్రశాంతమైన వాతావరణం ఉండే నగరాన్ని కలుషితం చేసి మేము బెనిఫిట్ కావాలనే ఒక ప్రయత్నంలో భాగంగా వాళ్ళు తెలుగుదేశం నాయకులను దూషించడం జరిగింది. అయితే మా నాయకులు ఎంతో ఓపికతో ఉంటూ ప్రజలకు అర్థం చేసుకుంటున్నారు, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అని ప్రజలు అందరూ కూడా తెలిసింది. ఈరోజు అంజద్ బాషా గారి సోదరుడు, ఆయన గురించి కడప నగరంలో తెలియని వారు లేరు. ఆయన క్యారెక్టర్ ఏమి, ఆయన ఏ విధంగా చట్టాన్ని తన వాళ్ళ చుట్టంగా తయారు చేసుకొని పోలీస్ స్టేషన్లో డిఎస్పీ ఎదురుగానే సిఐలను ఎస్ఐలను నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే పోలీస్ అధికారులు ప్రేక్షకులుగా చూస్తున్నానంటే ఇంతకన్నా ఘోరం ఒకటి ఉండదు. కాబట్టి మా నాయకులు నిన్న ఎస్పీ గారిని కలిసి మేము కంప్లైంట్ ఇస్తున్నాం, కడప నగరంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుగుతాయని నమ్మకం లేదు, ఇప్పుడే ఈ విధంగా కార్లలో ఎగిరేసి గలాటలకు వస్తున్నారు, మేము కూడా గలాటకు వచ్చేదానికి సిద్ధమే, కానీ ప్రజలు ఏ విధంగా అనుకుంటారు అనే ఆలోచనతో అందరూ కూడా ఉన్నారు. నిన్ననే మేము ఒక ర్యాలీ జరపాలని మేము అనుకున్నాం, కానీ మా నాయకులు వాళ్ళకంటే బుద్ధి లేదు, మనం కూడా ఆ విధంగా చేస్తే బాగుండదంటే మేము సామరస్యంగా ఎస్పీ గారిని కలవడం జరిగింది. కాబట్టి వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం, మీరు భయపడిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు.
కడప నగరంలో నగరవాసులు లేరు, అందరూ బయట వాళ్ళు ఉన్నారు. ఒకవేళ బయట వాళ్ళు ఉండొచ్చు, కానీ నగర ప్రజలు 2,70,000 మంది రేపు ఎదురు చూస్తున్నారు ఓటేసేదానికి, మిమ్మల్ని ఇంటికి సాగనంపడానికి. మీ దౌర్జన్యాలు, మీ దోపిడీ, మీ భూ దందాలు, మీ మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ ఇవన్నీ కూడా ప్రజల కళ్ళెదురుగా కనబడుతున్నాయి. మీరు ఓటమి మీ కళ్ళల్లో కనబడతా ఉంది. మీరు ఆ ఓటమిని ఓర్వలేక ముందుగానే ఏదో ఒకటి గలాటం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో మేము కూడా ఉంటాము. మీరు భయపడితే భయపడేవాళ్ళు ఎవరు లేరు. ఇది తెలుగుదేశం పార్టీ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తారు. ఈ అరాచకాలపై మా నాయకుడు నారా లోకేష్ గారు పూరించిన నాదమే శంఖారావం. గతంలో ఆయన పాదయాత్రలో పర్యటించిన నియోజకవర్గాల్లో ఇప్పుడు ఆయన శంఖారావం ప్రారంభించి ప్రజలకు, విద్యార్థులకు, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ దగ్గరికి పోయి ఈ అరాచక పాలన ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉంది, ప్రజల్లో అష్ట కష్టాలు పాలు చేస్తూ ఉంది. ఈరోజు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుకున్నాయి, ఉద్యోగ అవకాశాలు లేవు, ఒక ఇండస్ట్రీ లేదు, గజ దొంగల కన్నా దోపిడీదారులుగా తయారైపోయారు. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ప్రతి గడప గడపకు పోయి మా నారా లోకేష్ గారు శంఖారావం పూరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమనగా, ఏదైతే ఆయన గతంలో పర్యటించని నియోజకవర్గాల్లో పర్యటిస్తాడు, మీరందరూ కూడా పాలు పంచుకొని ఆయన చెప్పే సలహాలు అయితేనేమి, ఏ విధంగా ఈ రాక్షస పాలన అంతమొందించాలా అనే దాని మీద ఆయన చెప్పేటివన్నీ కూడా మనం ముందుకు పోవాల్సిన, విని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నారా లోకేష్ గారి శంఖారావం పూర్తిగా సక్సెస్ అవుతుంది. ప్రజలు కూడా తండోపతండాలుగా వస్తారు. దాదాపు 120 నియోజకవర్గాల్లో ఆయన పర్యటిస్తాడు. కాబట్టి ప్రజలు, కార్యకర్తలతో కూడా ఆయన మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. కార్యకర్తల అభిప్రాయాలు కూడా ఆయన తీసుకుంటాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రజల్లోకి చొరవ చూపించి ప్రజల్లోకి పోయి ఏ విధంగా ఈ అరాచక పాలన అంతమొందించాలనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు.